నమస్తే, welcome to doctor సలహా. ఈ రోజు మనం ప్రముఖ గైనకాలజిస్ట్ గారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు నెల్లూరులో జీకే స్పెషాలిటీ హాస్పిటల్ నందు గైనకాలజీ విభాగంలో కన్సల్టెంట్ గైనకాలజిస్ట్గా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ రషీదా సుల్తానా గారు, ఎంఎస్ ఓబీజీవై. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాలకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, తల్లిపాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, బిడ్డకు తల్లిపాలు ఎప్పటి నుంచి ఇవ్వాలి, బిడ్డకు తల్లిపాలు ఎలా ఇవ్వాలి, ఎన్ని రోజుల వరకు ఇవ్వాలి అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను డాక్టర్ Rashida Sultana, జీకే స్పెషాలిటీ హాస్పిటల్లో గైనకాలజీ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాలు వాటి వల్ల వాటి ప్రాముఖ్యత ఏంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి చర్చించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్ల్యూఏబిహెచ్ అంటే World Alliances for Breast Feeding Action వాళ్ళు ఏమంటే ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఒక ఒక వారం, ప్రతి సంవత్సరం ఒక వారం అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమాన్ని జరుపుతారండి. దీనిలో ఏమంటే తల్లిపాల గురించి ప్రయోజనాలు ఏంటి, వాటి దాని ప్రాముఖ్యత ఏంటి, తల్లిపాలు ఇవ్వడంలో అన్ని స్థాయిల్లో ఉన్న లేడీస్లో వచ్చే ఇబ్బంది ఇబ్బందులు ఏంటి, వాటిని అరికట్టి ప్రతి తల్లి తల్లిపాలు ఇవ్వకు తల్లిపాలు కంపల్సరీగా ఇవ్వాలి అనేసి వాళ్ళ మెయిన్ ఉద్దేశం అండి. ఈరోజు తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాల గురించి, తల్లిపాల ప్రాముఖ్యత ఏంటి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, వాటి గురించి చర్చించుకుందామండి. డబ్ల్యూఏబిహెచ్ అంటే World Alliance for Breast Feeding Action. వీళ్ళు ఏమంటే ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఒకసారి ఒక సంవత్సరానికి ఒక వారం అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఏడో తేదీ వరకు ఒక వారం వరకు ఒక కార్యక్రమం చేపడతారండి. దీంట్లో ఏమంటే తల్లిపాలు తల్లిపాలు ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, వాటి వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, ఇవ్వకపోతే ఏమేం ప్రమాదాలు ఉంటాయి, వీటన్నిటి గురించి ఒక కార్యక్రమం చేపడతారండి. ఈరోజు నేను తల్లిపాల గురించి వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇవ్వాలి, ఇవ్వకుండా ఉంటే ఏమేమి నష్టాలు జరుగుతాయి, వాటి గురించి చర్చించుకుందాం.
నమస్తే డాక్టర్ గారు, బిడ్డకు తల్లిపాలు ఎప్పటి నుంచి ఇవ్వాలి డాక్టర్ గారు?
మొదటగా తల్లిపాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఎంతవరకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి.
ఫర్ సపోజ్ నార్మల్ డెలివరీని ఒక పేషెంట్ ఒక ఒక మదర్ నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ సెక్షన్ అయినా కానీ విత్ ఇన్ వన్ అవర్, ఒక గంటలోపు or as as far as possible ఎంత త్వరగా అయితే ఎంత త్వరగా తల్లిపాలు ఇవ్వడం స్టార్ట్ చేస్తే అంత మంచిదండి. బోత్ మదర్ తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రయోజనాలు ఉంటాయి. కానీ వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటారు కాబట్టి నార్మల్ డెలివరీ అయిన తర్వాత మదర్ అలసిపోయి ఉంటుంది, సిజేరియన్ సెక్షన్ అయిన తర్వాత కూడా కొంచెం స్ట్రెస్లో ఉంటారు కాబట్టి with in one hour delivery అయిన ఒక గంట లోపు తల్లిపాలు స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే బిడ్డ బయటకు వచ్చిన తర్వాత లోపల గర్భసంచి పెద్దగా అయిపోయి ఉంటుంది గర్భ గర్భంలో. సో అదేమంటే అది ముడుచుకుంటే మనకు బ్లీడింగ్ అయ్యే, రక్తస్రావం అయ్యే ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి. గర్భసంచి ఎంత త్వరగా ముడుచుకుంటే అంత రక్తస్రావం తక్కువ ఉంటుందన్నమాట. మనం తల్లి పాలు ఇవ్వడం ఎప్పుడు స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసిన వెంటనే మనకు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందండి. ఈ ఆక్సిటోసిన్ యాక్షన్ ఏమంటే గర్భసంచి మీద పనిచేస్తుంది. సో అది గర్భసంచి మీద పనిచేసి గర్భసంచిని ముడుచుకునేటట్టు చేస్తుంది. సో రక్తస్రా రక్తస్రావం ఆగిపోతుంది. సో దీనివల్ల ఏమంటే ఇది మెయిన్ రీజన్. డెలివరీ అయినా నార్మల్ అయినా సిజేరియన్ సెక్షన్ అయినా డెలివరీ అయినా విత్ ఇన్ వన్ అవర్ తల్లిపాలు ఇస్తే మంచిది, మదర్కి మంచిది, తల్లికి బేబీకి మంచిది.
బిడ్డకు తల్లిపాలు ఎలా ఇవ్వాలి? ఎన్ని రోజుల వరకు ఇవ్వాలి డాక్టర్ గారు?
నెక్స్ట్ ఎలా ఇవ్వాలి? ఎవ్రీ టూ అవర్స్, ప్రతి రెండు గంటలకు ఒకసారి. కొంతమంది బిడ్డ ఏడ్చినప్పుడు ఏడ్చినప్పుడు మాత్రమే పాలు ఇస్తుంటారండి. అలా కాకుండా కూర్చొని ఇవ్వాలి, పడుకొని ఇవ్వడం మంచిది కాదు బిడ్డకి. పొరబోయినప్పుడు వాళ్ళు బిడ్డకి కొంచెం రిస్క్ అవుతుంది. సో తల్లి కూర్చొని బే బేబీని ఒళ్ళో తీసుకొని ఎవ్రీ టూ అవర్స్ రెండు గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి. బిడ్డ ఏడ్చినప్పుడు మాత్రమే ఇస్తే సరిపోదండి. ఇట్లా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే కేవలం తల్లిపాలు మాత్రమే ఒక సిక్స్ మంత్స్ ఆరు నెలల వరకు బిడ్డకి ఇవ్వాల్సి వస్తుంది. తల్లిపాలు మాత్రమే ఇస్తే మిగతా వాటర్ కూడా అవసరం లేదు. మిగతా ఏది బేబీకి ఒక విటమిన్స్ కొన్ని డ్రాప్స్ వేస్తారు బేబీ డెలివరీ అయిన వెంటనే, అలాంటి డ్రాప్స్ తప్ప నీళ్లు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు బేబీకి. సో ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే సరిపోతాయండి. దాంట్లోనే బేబీకి కావాల్సిన పోషక పదార్థాలన్నీ వచ్చేస్తాయి. ఆరు నెలల తర్వాత బేబీకి ఉగ్గు, మిగతా ఫుడ్, సాలిడ్ ఫుడ్స్ అట్లాంటివి స్టార్ట్ చేస్తారు కదా, దాంతో పాటు కూడా తల్లిపాలు కంటిన్యూ చేయాలి. అట్లీస్ట్ రెండు సంవత్సరాల వరకన్నా కంటిన్యూ చేయాలండి. మ్యాక్సిమం మీకు ఎంత వీలైతే అంతవరకు ఇవ్వాలి. అట్లీస్ట్ మేము చెప్పేది ఏంటంటే రెండు సంవత్సరాల దాకా తల్లిపాలు కంపల్సరీగా ఇవ్వాలి. మిగతా ఫుడ్, అన్నం అట్లాంటివి పెట్టినా కానీ ఆరు నెలల తర్వాత కూడా రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు అయితే కంటిన్యూ చేయాల్సి వస్తుందండి.
తల్లిపాల వల్ల బిడ్డకు కలిగే ఉపయోగాలు ఏమిటి డాక్టర్ గారు?
తల్లిపాల వల్ల వచ్చే తల్లిపాల ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఇంతగా చెప్తున్నారు తల్లిపాలు కంపల్సరీగా ఇవ్వండి, ఎందుకు మేడం బాటిల్ బాటిల్ పాలు తాగిచ్చేస్తాం, మేము పనులు చేసుకోవాలి, మేము ఉద్యోగాలు చేసుకోవాలి అట్లా అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. సో ఉద్యోగం చేసుకునే వాళ్ళైనా పనులకు వెళ్ళే వాళ్ళైనా కానీ బాటిల్ పాలు మ్యాక్సిమం నిషేధించాలి. తల్లిపాలు వస్తే కనుక తల్లిపాలు మాత్రం ఇవ్వడం ఆపొద్దు. వాటి వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయంటే ఫస్ట్ మొదటగా బిడ్డకి బిడ్డకి పూర్తి పోషక పదార్థాలు, పూర్తిగా ఏమేం కావాలో బిడ్డ డిమాండ్స్ని సాటిస్ఫై చేసే పూర్తిగా కంప్లీట్ న్యూట్రియంట్స్ తల్లిపాలల్లో మాత్రమే ఉంటాయండి. మిగతా ఎంతెంత పెద్ద పెద్ద కంపెనీలు ఎంత పెద్ద ఎంత పెద్ద ఫార్ములా ఫీడింగ్ తయారు ఎట్లా ఎంత పర్ఫెక్ట్ ఫార్ములా ఫీడింగ్ తయారు చేసినా కానీ తల్లిపాలకి పోటీ రాదు. సో బేబీకి కావాల్సిన కంప్లీట్గా పూర్తిగా కావాల్సిన పోషక పదార్థాలు తల్లిపాలల్లో మాత్రమే లభిస్తాయి. అదొక రీజన్. నెక్స్ట్, బిడ్డకి వ్యాధి వ్యాధి నిరోధక శక్తి. బిడ్డకి ఫర్ సపోజ్ కడుపులో ఉన్నంత వరకు బిడ్డ సేఫ్గా ఉంటుంది. బయటకు వచ్చాక ఏమంటే బయట ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత బిడ్డకి ఫీవర్ రావడం, విరోచనాలు రావడం, నెమ్ము, జలుబు, చెవులు ఇన్ఫెక్షన్స్ రావడం ఇట్లాంటివి కామన్గా వస్తాయి. తల్లిపాలు తాగడం వల్ల ఏమంటే వీటన్నిటికీ నివారించడానికి వ్యాధి నిరోధక శక్తి అయితే తల్లిపాలల్లోనే బిడ్డకి లభిస్తుంది. సో ఇవన్నీ మనకు ఫార్ములా ఫీడింగ్లో లభించదు. సో ఇదొకటి. నెక్స్ట్ అలర్జీస్, బేబీకి అలర్జీస్ కూడా రాకుండా నివారించే శక్తి ఉంటుంది తల్లిపాలల్లో. ఇంకా డిహెచ్ఏ అనేసి డోకోసా హెక్సా ఇనోయిక్ యాసిడ్ అనేసి ఒక ఫోలిక్ ఒక ఫ్యాటీ యాసిడ్ ఉంటుందండి. ఇది బేబీ మెదడు ఎదుగుదలకి, బ్రెయిన్ డెవలప్మెంట్కి కంపల్సరీ చాలా అవసరం. సో ఇది కూడా తల్లిపాలలో మాత్రమే లభిస్తుందండి. ఇంకోటి ప్రతి నిరోధక శక్తి, ఎంజైమ్స్ ఇట్లాంటివి కూడా విటమిన్ ఏ, డిఈ ఇట్లాంటివన్నీ ప్ర మనకు వ్యాధులు రాకుండా ఉపయోగపడే విటమిన్స్ అన్నమాట. ఇవి కూడా తల్లిపాలలో మనకు చాలా బిడ్డకి ఎంతవరకు కావాలో అంతవరకు లభిస్తాయి. నెక్స్ట్ తల్లికి బిడ్డకి ఒక బాండింగ్, ఒక రిలేషన్, ఒక రిలేషన్ డెవలప్ అవుతుంది. బాండింగ్ డెవలప్ చేసుకోవడానికి కూడా తల్లిపాలు చాలా అవసరం పడుతుంది. పిల్లల్లో షుగర్, స్థూలకాయం అంటారు కదా, ఓవర్ వెయిట్, ఒబేసిటీ, షుగర్ ఇట్లాంటివి రాకుండా ఉండేదాన్ని కూడా తల్లిపాలు ఉపయోగపడతాయండి. షుగర్ అంటే ఇప్పుడు మనం ఫార్ములా బాటిల్ ఫీడింగ్ ఇస్తే అందులో ఏమంటే బయట తయారు చేసిన షుగర్, ఆర్టిఫిషియల్ షుగర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఏమంటే బిడ్డలు ఓవర్ ఓవర్ వెయిట్ వచ్చేయడము, తర్వాత కొంచెం పెద్ద అయ్యాక షుగర్ రావడము, ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అవి కూడా వాటిని కూడా నివారించుకోవచ్చు తల్లిపాల వల్ల. ఇంకోటి ఏమంటే చాలా మంది పిల్ల తల్లులు ఏమనుకుంటారంటే బేబీకి మేడం సరిపోవట్లేదు పాలు, బేబీ ఏడుస్తుంది. బేబీ ఏడవడానికి not only the milk సరిపోకపోవడం ఒకటే రీజన్ కాదండి, చాలా వేరే రీజన్స్. బేబీకి ఏదైనా కడుపు నొప్పి ఉన్నా కానీ, నిద్ర వచ్చినా కానీ, పాస్ పోసే పాస్ పోసే ముందు కూడా వాళ్ళు ఏడుస్తారు. సో ఏడ్చినంత మాత్రాన వాళ్ళకి తల్లిపాలు సరిపోవు అని ఏం లేదండి. తల్లిపాలు హండ్రెడ్ పర్సెంట్ సరిపోతాయి. బే మనం ఇచ్చే కొద్దీ ఇంకా పెరుగుతాయి. Most of the ninety nine percent తల్లుల కంప్లైంట్ ఏంటంటే మేడం పాలు సరిపోవట్లేదు, మేము బాటిల్ పాలు స్టార్ట్ చేస్తాం అని అడుగుతారు. అట్లాంటిది ఏమి ఉండదండి. మీరు ఎంత ఇచ్చే కొద్దీ ఇంకా పెరుగుతూనే ఉంటే ఉంటాయి కానీ తగ్గదు. తల్లిపాలు అనేది మాత్రం తగ్గవు. నైంటీ నైన్ పర్సెంట్ అవి ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. సో వాళ్ళ పొట్ట సైజ్ కూడా చిన్నది కాబట్టి వాళ్ళకి కొంచెం పోయినా సరిపోతుంది. ఇంకోటి ఫార్ములా మిల్క్లో ఏమంటే మనం మనం హండ్రెడ్ ఎంఎల్ ఇచ్చామనుకోండి, దాంట్లో ఒక ఫిఫ్టీ అబ్జార్ప్షన్ రేట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. మనం హండ్రెడ్కి హండ్రెడ్ ఏం బేబీ లోపలికి అబ్జార్బ్ అవ్వదు అనమాట. అదే తల్లిపాలు కా తల్లిపాలు అనుకోండి, ఒక ట్వంటీ ఎంఎల్ ఇచ్చినా ట్వంటీకి ట్వంటీ ఎంఎల్ అబ్జార్బ్ అయిపోతుంది. బయో అవైలబిలిటీ అంటారు దాన్ని తల్లిపాలల్లో. సో మీరు తక్కువ ఇచ్చినా కానీ that is బేబీకి సఫిషియెంట్గా ఉంటుంది. సో మీరేం బేబీకి పాలు సరిపోవట్లేదు అని ఏమనుకోవాల్సిన అవసరం లేదండి.
తల్లిపాల వల్ల తల్లికి కలిగే ఉపయోగాలు ఏమిటి డాక్టర్ గారు?
నెక్స్ట్ తల్లు తల్లికి వచ్చే ఉపయోగాలు ఏమంటే ఫస్ట్ థింగ్ ఏమంటే ఇందాక చెప్పాను కదండి, బ్లీడింగ్ రక్తస్రావం చాలా వరకు తగ్గిపోతుందండి. పాలు ఇచ్చేటప్పుడు ఏమంటే ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి గర్భసంచి మీద యాక్షన్ చేస్తుంది. సో గర్భసంచి ముడుచుకునే కొద్దీ రక్తస్రావం అనేది ఆగిపోతుంది. సో తల్లికి బ్లడ్ లాస్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఫస్ట్ రీజన్ అది. సెకండ్ వచ్చేసి చాలా మందికి డెలివరీ అయిన తర్వాత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేసి లేదా పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అనేసి ప్రాబ్లం చాలా మంది మదర్స్ ఫేస్ చేస్తుంటారండి. సో సో ఈ దానికి కూడా సపోర్ట్ చేస్తుంది. బేబీ మదర్ బాండింగ్ డెవలప్ అయ్యే కొద్దీ వాళ్ళకి ఆ సైకోసిస్, ఆ డిప్రెషన్ అనేది రాకుండా మ్యాక్సిమం రాకుండా అవాయిడ్ చేస్తుంది అవాయిడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది అక్యూట్ అడ్వాంటేజెస్ అనమాట. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ అంటే రొమ్ము క్యాన్సర్, అండాశయాల్లో క్యాన్సర్, ఆస్టియోపోరోసిస్ అంటారు, బోన్ వీక్నెస్ వస్తుంది, ఇట్లాంటివి కూడా రాకుండా నివారించుకోవచ్చు తల్లులకి. Next diabetes. ఇప్పుడు క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి అన్నమాట. తల్లి పాలు ఎంత ఎక్కువ ప్రొడక్షన్ అయితే సో మదర్లో ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. సో ప్రెగ్నెన్సీలో వచ్చిన వెయిట్ అంతా సో ఈ మిల్క్ రూపంలో ఆ బ క్యాలరీస్ అన్నీ బర్న్ అయిపోయి మదర్ వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో దాని తర్వాత వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు కానీ పనులకు వెళ్ళే వాళ్ళు కానీ వెయిట్ లాస్ అయ్యారంటే వాళ్ళ పనులు వాళ్ళ నార్మల్గా చేసుకోవచ్చు. ప్లస్ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఈ వెయిట్ తగ్గడం వల్ల షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు అండి. ఇంకో వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే కంప్లీట్గా సిక్స్ మంత్స్ వరకు బేబీకి తల్లిపాలు ఇచ్చారు అంటే మీకు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రాకుండా ఉండ రాకుండా ఉండే ఛాన్స్ కూడా ఉందండి. మనం మళ్ళీ ప్రెగ్నెన్సీ రాకుండా ఒక సిక్స్ వీక్స్ తర్వాత మనకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనకు సిక్స్ వీక్స్ సిక్స్ వీక్స్ బేబీని పెట్టుకొని మళ్ళీ మనం ప్రెగ్నెన్సీని ఫేస్ చేయలేము. సో సిక్స్ వీక్స్ తర్వాత మళ్ళీ ఏమన్నా ప్రెగ్నెన్సీ రాకుండా ట్యాబ్లెట్స్ వాడడము, ఇంజెక్షన్స్ వేసుకోవడం అట్లాంటిది కూడా అవసరం రాకపోవచ్చు. మీరు కంటిన్యూస్గా ఎక్స్క్లూజివ్గా తల్లిపాలే ఇచ్చారంటే లోపల అండం అనేది రిలీజ్ అవ్వదు. సో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ కూడా తక్కువ ఉంటుంది ఈ సిక్స్ మంత్స్. సో కాంట్రసెప్షన్ లా కూడా ఈ తల్లిపాలు ఇవ్వడం అనేది పనికొస్తుందండి.
సో మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు డబ్ల్యూఏబిహెచ్ వాళ్ళ ప్రకారము ఇప్పుడు ఈ ఈ సంవత్సరం పెట్టిన థీమ్ ఏంటంటే closing the gap and breast feeding support for all. అంటే ఏమంటే ఎక్కడ మనకు అన్ని స్థాయిల తల్లులకి తల్లిపాలు ఇవ్వడంలో వచ్చే తల్లిపాలు ఇవ్వడాన్ని సులభంతరం చేయడం. సో ఎవరికైనా ఏ ప్రాబ్లం లేకుండా సులభంతరంగా తల్లిపాలు ఇవ్వాలి అనే దాన్ని ప్రోత్సహిస్తున్నారండి. ఇంకోటి దీనికోసం ఏమంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సమాజం కానీ, ఆరోగ్య సంరక్షణ కార్యకర్తలు కానీ, అంటే Ministry of Family and Health Health Welfare వాళ్ళు కానీ దీన్ని సహకరిస్తారు. సో దాన్ని సహ సహకరించాలి అనేసి ఈ థీమ్ ఒక మెయిన్ ఉద్దేశం అండి. ఈ సంవత్సరం పెట్టిన theme closing the gap and breast feeding support for all. So ఖచ్చితంగా ఆరు నెలల వరకు వర్కింగ్ ఉమెన్ అయినా కానీ, ఉద్యోగాలు చేసే వాళ్ళైనా కానీ, పనులకు పనులకు వెళ్ళే వాళ్ళైనా కానీ ఖచ్చితంగా బేబీకి ఆరు నెలల వరకు పాలు ఇవ్వడం అయితే మిస్ చేయొద్దు. ఆరు నెలల తర్వాత కూడా రెండు సంవత్సరాల వరకు కానీ రెండు సంవత్సరాల వరకు అయితే పిల్లలకి ఖచ్చితంగా పాలు ఇవ్వాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శివాభి ఛానల్ వాళ్ళకి నా ధన్యవాదాలండి.
చూశారు కదండి, తల్లిపాలకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, తల్లిపాల వల్ల తల్లికి మరియు బిడ్డకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే దానిని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. Your Shailaja. Doctor సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.